కామారెడ్డి జిల్లా కోటగిరి మండల కేంద్రంలో మాజీ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించిన బీఆర్ఎస్ శ్రేణులు. పుట్టినరోజు సందర్భంగా ప్రభుత్వ ఆసుపత్రిలో పండ్లు, స్వీట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో మండల బీఆర్ఎస్ నాయకులు మోరే కిషన్, మండల యువ నాయకులు సమీర్, మాజీ ఎంపీటీసీ షారుఖ్, మాజీ సర్పంచ్ శ్రీనివాస్ గౌడ్, ఉప సర్పంచ్ దేవేంద్ర, నాయకులు తెల్ల అరవింద్, కప్ప సంతోష్, గంగాప్రసాద్ గౌడ్, అహ్మద్, ఆంజనేయులు, హనుమాన్లు, బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కేటీఆర్ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాము. కోటగిరి మండల కేంద్రంలోని కేటీఆర్ గారి జన్మదిన సందర్భంగా కోటగిరి మండల టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఈ కార్యక్రమం ఇచ్చేసినందుకు. కేటీఆర్ గారి IT minister ఉన్నప్పుడు మన తెలంగాణలో 3 లక్షల ఉద్యోగాలు ఉండే, ఇప్పుడు 11 లక్షలకి ఉద్యోగాలు చేపట్టారు. ఈ కేసీఆర్కి దక్కుతుంది, కేటీఆర్కి దక్కుతుందని. అదేవిధంగా కేటీఆర్ మన భారతదేశంలోనే కాదు, ప్రపంచంలోనే మన IT రంగంలో ముందుకు తీసుకెళ్లిన ఏకైక వ్యక్తి మన కేటీఆర్. అదేవిధంగా కేటీఆర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జై తెలంగాణ.